హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు Paneer కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. 200 గ్రామ్స్ పన్నీరు, టమాటో, పచ్చిమిర్చి, జీడిపప్పు, ఆనియన్స్. పన్నీర్ మొత్తం ఒకే సైజులో ఉండేలాగా కట్ చేసుకోవాలి. చూడండి, మొత్తం అన్నీ ఒకే సైజులో కట్ చేసుకున్నాము. పన్నీర్కి మసాలా, కారం, సాల్ట్, గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకోవాలి. మసాలాలు మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న పన్నీర్ వేసుకోవాలి. పన్నీర్కి మొత్తం బాగా కారం అది పట్టేలాగా బాగా కలుపుకోండి. తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయిన తర్వాత పన్నీర్ ముక్కలు వేసేసుకోవడమే. ఎక్కువగా ఫ్రై చేయకండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. స్పైసెస్ అన్నీ పన్నీర్కి బాగా పట్టి కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. అదే ఆయిల్లో ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటోస్ కూడా వేసేసుకోవాలి. టమాటోస్ మగ్గడం కోసం కొంచెం సాల్ట్ వేసుకోండి. తర్వాత జీడిపప్పు కూడా వేసేసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చల్లగా అయిన తర్వాత కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర, బిర్యానీ ఆకు, లవంగా, పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత మిక్సీ కొట్టుకుని ప్యూరీ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం దగ్గరికి అయినప్పుడు చేసి కారం, ఉప్పు, గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని పన్నీర్ ముక్కలు వేసేసుకోవడమే. వేసుకొని ఒకసారి బాగా కలిపి ఒక 10 మినిట్స్ కుక్ అవనివ్వండి. Paneer కర్రీ లాస్ట్ దగ్గరగా అయిపోయినప్పుడు కస్తూరి మేతి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన Paneer కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. పాలక్ రోటీ Paneer కర్రీ చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching this channel.